మందారం మందారం ముక్కు గిల్లు అనండి. మందారం మందారం. క్లాప్స్ కొట్టండి. ద్రాక్ష ద్రాక్ష ముక్కు గిల్లిపో అనండి. ఎవరు గిల్లారు ప్రసన్న? క్లాప్స్ కొట్టండి. మందారం మందారం ముక్కు గిల్లిపో అనండి. ఇప్పుడే తీయకు. ఇప్పుడు తీ. ఎవరు ఎవరు త్వరగా చెప్పాలి. క్లాప్స్ కొట్టండి. రవణమ్మ కూర్చో. పైనాపిల్ అనండి. పైనాపిల్ పైనాపిల్ ముక్కు గిల్లిపో. ఇప్పుడు మళ్ళీ చేమంతి చేమంతి చెప్పండి. ఎవరు? సన్విత. ఎల్లు సన్విత. పుచ్చకాయ చెప్పండి. పుచ్చకాయ పుచ్చకాయ ముక్కు గిల్లిపో. ఇప్పుడు ఎవరు నీ ముక్కు గిల్లింది? ఎవరు సన్విత? ఎవరు? నవీన కనుక్కుంది. క్లాప్స్ కొట్టండి. కదా.